హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు హోలీ పౌర్ణిమ శుభాకాంక్షలు. అసలు హోలీ అంటే ఏంటి, హోలీ ఎందుకు జరుపుకుంటారు అనేమో ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. హోలీ అంటే ఆనందాల డోలిక అంటారు. అసలు హోలీ అంటే ఏమిటి, డోలీ అని దాన్ని ఎందుకు అంటారా, పురాణాలలో ఈ పండుగ గురించి ఏం చెప్పారు అని కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. హోలీ వస్తుందంటే చాలు దేశమంతా పండుగ. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకున్నట్లుగా హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోలికా పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగని హోలీ కాముని పౌర్ణిమ అని కూడా అంటారనమాట. లక్ష్మీదేవి జయంతి కూడా ఈ రోజే. డోలికోత్సవం అని కూడా అంటారు. పురాణాలలో ఎలాంటి విభిన్నమైన కథలు ప్రచారంలో ఉన్నాయో ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాక్షస రాజు అయిన హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుని నిత్యం విష్ణుమూర్తి స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుని మట్టు పెట్టించాలని నిర్ణయించి దాంతో అతని రాక్షస సోదరి అయిన హోలికాను పిలిచాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుని మంటల్లో ఆహుతి చేయాలని ఆమెను కోరతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుని ఒడిలో కూర్చొనబెట్టుకొని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణుమూర్తి మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలికా రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోయింది. హోలికా దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం ఉంది. అందుకే కొన్ని ప్రాంతాలలో రాత్రి వేళల్లో హోలికా దహనం నిర్వహిస్తాడు. వంగదేశంలో డోలోత్సవం లేదా డోలికోత్సవం జరుపుకుంటారు. ఆ రోజు శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా భావిస్తారు. ఇలా రంగులు పువ్వులు చల్లుకోవటం వల్ల ప్రేమ సౌభాగ్యం వెల్లివిరుస్తుందని ఇక్కడ ప్రజల నమ్మకం. హోలీ అంటే ఆనందాల డోలిక అంటారు కదా, డోలిక అంటే ఏంటో తెలుసుకుందాం. డోలీ అంటే ఉయ్యాల అని అర్థం. బాలకృష్ణుని పాల్గొన మాస పౌర్ణమి రోజున తిథిలో ఉయ్యాలలో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజున శ్రీకృష్ణుని ప్రతిమను ఉయ్యాలలో వేసి డోలికోత్సవంగా జరుపుకుంటారు. ఈ హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాలల్లో పెట్టి రంగులు పులుముతున్నట్లుగా చెబుతారు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you for watching. Please subscribe. Bye bye.